To my channel kvlprasanna vlogs. ఈరోజు నేను నెయ్యి చేసుకుంటున్నానండి. ఇలా నేను పెరుగు వెన్న తీసుకొని, పెరుగు మీగడ తీసుకొని నెయ్యి చేసుకుంటానండి. కొంతమంది పాల మీగడతో కూడా నెయ్యి చేసుకుంటారండి. ఇలా నేను పెరుగు మీగడ తీసుకొని ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటూ ఉంటానండి ఫ్రిడ్జ్లో. ఇలా అన్నీ తీసాక ఒక 1 మంత్కి అలా నెయ్యి చేసుకుంటానండి. మనకు రవ్వ రవ్వగా నెయ్యి రావాలంటే ఎలాగో నేను చూపిస్తానండి మీకు. అందరికీ తెలిసిన విషయమైనా నేను ఎలా చేసుకుంటున్నానో చూపిస్తున్నాను. ఇలా చేస్తే మీకు నెయ్యి అనేది రవ్వ రవ్వగా వస్తుందండి. ఇలా టీవీలో కూడా చూపిస్తుంటారు కదండి, నెయ్యి రవ్వ రవ్వలాగా రావాలనేసి. ఇలా రవ్వ రవ్వగా వస్తుందండి నెయ్యి. ఎలా రావాలో నేను చూపిస్తానండి మీకు. మాది ఆవు పాలండి. ఆవు పాలు వల్ల ఇలా పచ్చగా ఉంటుంది నెయ్యి కూడా. అందుకని ఆవు పాలండి మాది. ఇనుము పాలదైనా నెయ్యి చేసుకోవచ్చు అండి. ఇలా రవ్వ రవ్వగా వస్తుంది చూడండి, చేసి చూపిస్తాను మీకు. ఇలా ముందు మనం మిక్సీ తీసుకొని ఇలా వెన్నని ఇలా మిక్సీలో వేసి కొద్దిగా వాటర్ పోయాలండి, ఎక్కువ వాటర్ పోయకూడదు. ఇలా వాటర్ పోసేసి లైట్గా మిక్సీ పట్టుకోవాలండి, చూపిస్తాను. ఇలా తీసుకున్నాం కదండి. ఇలా దీంట్లోనే ఈ వెన్న అంతా కొద్దిగా వేసుకొని, నేను ఎక్కువ ఉంది కదండి సగం వేసుకున్నాను. ఇలా సగం వేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్నానండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నానండి. నేను వాటర్ వేసుకోవాలని చెప్పాను కదండి, చిన్న గ్లాసు. నేను చిన్న గ్లాస్ వాటర్ వేయలేదండి, ఎందుకంటే నా వెన్న ఆల్రెడీ కొద్దిగా వాటర్గా ఎక్కువగానే అనిపిస్తుంది. ఎందుకంటే వాటర్ ఉందండి నా దాంట్లో, అందుకని నేను వాటర్ వేసుకోలేదండి, సరిపోతుంది నాకు ఇలాగే చూడండి. అందుకని నేను ఇలా చేసి మిక్సీ పట్టేసుకున్నానండి. ఇలా వెన్న చూడండి మనకి ముద్దలాగా వచ్చింది. ఇలా వెన్న అంతా మనము విడిగా తీసుకోవాలండి ఒక బౌల్లోకి. వాటర్ అంతా విడిగా అయిపోయింది చూడండి, వాటర్ విడి అయిపోయింది. ఈ వాటర్ విడిగా అయిపోయింది. ఈ వెన్నంతా మనకు సపరేట్ వచ్చింది. ఈ వెన్నని మనము ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇలా తీసి పెట్టుకున్నా చూడండి, 2 సార్లు వచ్చిందండి నాకు మీగడంతా కలిపి. 2 సార్లు వేయడం వల్ల ఇలా వెన్న ఇలా చూడండి గట్టిగా వచ్చేసింది ముద్దలాగా మనకి. ఇలా విడి తీసుకున్న మజ్జిగండి ఇది. ఈ మజ్జిగలో మనకు ఫ్యాట్ అనేది కూడా ఉండదండి. దీన్ని మనం మజ్జిగ పులుసు చేసుకోవచ్చండి, పులుపు కూడా ఉండదండి. నేను అందుకని ఈసారి మజ్జిగ పులుసు కూడా చేసి వీడియోలో పెడతానండి. ఈ మజ్జిగతో వీడియోలో మజ్జిగ పులుసు చేసి పెడతాను చూడండి, లైక్ చేయండి. ఇలాగే ఈ వెన్నని మనం నెయ్యి ఎలా చేసుకోవాలో చూస్తాం. దీన్ని ఒక 1-2 టైమ్స్ వాష్ చేసుకోవాలండి, ఎందుకంటే దీంట్లో మనం వెన్న తీసి పెడుతూ ఉంటాం కదండి, కొద్దిగా స్మెల్ ఏదన్నా ఉంటే పోతుందండి, నెయ్యి వాసన రాకుండా ఉంటుందండి మనకి. చూడండి, ఇలా నేను వాష్ చేసి పెట్టుకున్నానండి వెన్నని. దీంట్లో కడాయి పెట్టుకొని సిమ్లో దీంట్లో వేసేసేయాలండి వెన్ననంతా మనము.
ఇలా వెన్ననంతా వేసేస్తే మనం అది బాగా మెల్ట్ అయిపోవాలండి, కరిగిపోవాలి. అలాగే సిమ్లోనే ఉంచేయాలండి. సిమ్లో ఉంచి నెయ్యి చేయాలండి, లేకుంటే మాడిపోతుంది. ఇలా బాగా దగ్గర పడ్డాక చూపిస్తానండి. ఇదంతా కరిగిపోయాక చూడండి, ఇలా బాగా అంతా కరిగిపోయిందండి. మనకి మనం వేసుకున్న వెన్నంతా కరిగిపోయి అలా చూడండి, అలా ఉడుకుతూ ఉందండి. అది బాగా అలా బాగా ఉడికిపోవాలండి. ఆ నొరుగంతా కూడా వెళ్ళిపోవాలండి మనకు. అప్పుడు నెయ్యి తయారవుతుంది. కాసేపు అలాగే సిమ్లోనే ఒక హాఫ్ అన్ అవర్ దాకా పడుతుందండి నెయ్యి అవ్వాలంటే. అలాగే పెట్టి ఉంచాలండి మనము. చూడండి, ఇలా బాగా ఉడికిపోయింది కదండి. మనకు నొరగ అనేది కూడా లేదు, పైన కొద్దిగా ఉంది. ఇలా బాగా కలుపుకోవాలండి ఒకసారి, ఎందుకంటే అడుగంటకుండా ఉండాలి నెయ్యి, లేకుంటే నల్లగా అయిపోతుంది. మాది ఆవు నెయ్యి కదండి, అందుకని పచ్చగా ఉంటుందండి ఈ నెయ్యి. కలర్ కూడా ఇలాగే ఉంటుంది. ఇలా బాగా కలుపుకున్నాక చూడండి, ఇలా బాగా ఉడుకుతుంది. ఇంకొక 5 మినిట్స్లో నెయ్యి అయిపోతుందండి. ఇలా బాగా ఉడికాక కింద అనేది ఎర్రగా వచ్చేయాలి. ఇలా వైట్గా ఉంది కదండి కింద పక్క, ఇలా ఉండకూడదండి, ఇలా వైట్ ఉండకూడదు, ఎర్రగా వస్తుందండి. అలాగా ఎర్రగా వచ్చాక మనం ఆపేసుకోవచ్చండి. నెయ్యి తయారైపోయినట్టే అండి మనకి. ఇంకా ఎర్రగా రాలేదు కదండి, ఇలా ఉడకాలి, బాగా ఉడికి ఎర్రగా వచ్చేయాలండి కింద. అప్పుడు మన ఇంట్లో మనము తమలపాకు కానీ కరివేపాకు కానీ ఉంటే వేసుకోవచ్చండి. తమలపాకు కాడలు వేసుకున్నా చాలండి, ఎందుకంటే దాని ఏదన్నా మనం నెయ్యి చాలా వెన్న మనం చేతి పెట్టి ఉంటాం కదండి చాలా రోజుల నుంచి, దానివల్ల ఏదన్నా స్మెల్ ఉంటే పోతుందండి. దానివల్ల తమలపాకు కాడన్నా కరివేపాకు అన్నా వేసుకోవచ్చండి. నేనైతే తమలపాకు కాడే వేసుకుంటానండి, ఎందుకంటే మా ఇంట్లో తమలపాకు చెట్టు ఉందండి, చాలా పెద్ద చెట్టు. ఈసారి నేను చూపిస్తానండి మీకు వీడియోలో. తమలపాకు చెట్టు కాడలు వేసుకుంటాను, నాకు అవైలబుల్లో ఉంటాయి కాబట్టి. మీకు అవైలబుల్లో ఉండకపోతే కరివేపాకు అనేది ఎవరింట్లో అయినా ఉంటుంది, అది వేసుకుంటే మనకి కమ్మగా వాసన వస్తుందండి నెయ్యి. చూడండి, ఇలా బాగా బురగ బురగ బయటకు వచ్చేస్తుంది కదండి. ఇలా శబ్దం కూడా రాకూడదండి, శబ్దం అనేది రాకుండా ఆగిపోతుందండి. అప్పుడు కింద అనేది ఎర్రగా అవుతుంది నెయ్యి, అప్పుడు మనకు నెయ్యి రెడీ అయిపోయినట్టండి. చూడండి, కింద ఎర్రపు వస్తూ ఉందండి లైట్ లైట్గా. ఇంకో 5 మినిట్స్ కూడా పడుతుందండి. ఇప్పుడే తొందరపడి మనం ఆపేసామంటే నెయ్యి తయారవ్వకుండా చెడిపోతుందండి, తొందరగా బూజు బట్టి అలా అవుతుందండి. బాగా ఉడికించుకోవాలండి నెయ్యి. చూడండి, అలా ఉడుకుతూ ఉండాలండి. ఉడుకుతూ ఉన్నప్పుడు లాస్ట్కు ఎర్రగా వస్తుందండి. 4-5 మినిట్స్ వెయిట్ చేస్తామండి. చేశాక మళ్ళీ చూపిస్తానండి మీకు.
నేను ఇలా తమలపాకు తెచ్చుకున్నానంటే చెట్టు నుంచి కోసి ఈ కాడలతో పాటు ఆకును కూడా కొద్దిగా వేయచ్చండి, ఏం కాదు. ఇప్పుడు అయిపోయేటప్పుడు లాస్ట్లో మనం అది వేసుకుందామండి. వేసుకుంటే బాగా స్మెల్ వస్తుంది. ఇంకా ఉడికిపోయిందండి, అదంతా కూడా నొరుగంతా అణిగిపోతూ ఉంది లైట్గా. అణిగేటప్పుడు లాస్ట్లో వేసుకుందామండి. చూడండి, ఇప్పుడు నేను తమలపాకు కాడ ఆకు కొద్దిగా వేసుకున్నాను ఒక పీసు. చూడండి, ఎర్రగా వచ్చేసింది కదండి కింద మనకి. ఇప్పుడు మనకు నెయ్యి తయారైనట్టే అండి. చూడండి, కింద కూడా మనకి ఎర్రగా ఉంటుందండి, తెల్లగా ఉండదు. చూడండి, ఎర్రగా ఉంది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చండి మనము. చూడండి, ఎర్రగా ఉంది కదండి నెయ్యి. మనం స్టవ్ ఆపేయంగానే ఈ పురుగు అనేది కూడా తగ్గిపోతుందండి. చూడండి, ఇలా నేను మూత పెట్టేసుకున్నాను. 2 మినిట్స్ తర్వాత చూడండి ఎలా అయిపోయిందో. నెయ్యి బాగా ఉడికిపోయి ఎర్రగా వచ్చిందండి కింద. చూసారు కదండి, ఇలా ఉండాలి నెయ్యి, లేకపోతే కమ్మగా ఉండదండి. కింద చూడండి, ఇలాగా చూడండి, కింద ఎర్రగా ఉంది కదండి. ఇలా ఎర్రగా రావాలండి మనకంతా, వస్తే నెయ్యి రెడీ అయినట్టండి. నెక్స్ట్ మిక్సీ కూడా బాగా క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి నేను నీట్గా. ఎందుకంటే మనం ఏదైనా కూడా ముందుగా ఏం పని మిక్సీ ఏం వేసుకున్నా పిండి కానీ ఏది రుబ్బుకున్నా మనం తర్వాత వెంటనే ఇలా క్లీన్ చేసేసుకుంటే మిక్సీ నీట్గా ఉంటుందండి. చాలా సంవత్సరాలు కూడా పని జరుగుతుందండి మిక్సీ. నా మిక్సీ ఇప్పటికీ 10 ఇయర్స్ అయిందండి, బాగా వర్క్ అయిందండి. అందుకని నేను బాగా క్లీన్ చేసి పెట్టుకుంటానండి ఏది వేసినా కూడా. ఇప్పుడు మనం వెన్న వేసాం కదండి, దానివల్ల ఎక్కువ చిట్లిపోయి మిక్సీ అంతా అవుతుందండి. అందుకే నీట్గా వెంటనే క్లీన్ చేసేసుకుంటానండి నేను. మీకు ఆవు నెయ్యి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చిలికే దానిలతో చిలుకుతూ ఉంటారు, అలా అవసరం లేదండి. ఇలా నీట్గా సింపుల్గా చేసుకోండి. మిక్సీ వేసి తొందరగా టైం వేస్ట్ కాకుండా మనకి తొందరగా అయిపోతుందండి, ఈజీగా ఉంటుంది. మీకు లైక్ చేస్తే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయట్లేదండి ఎవరు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇంకా మరిన్ని వంటలు మీకు చూపించడానికి ఇంట్రెస్ట్ ఉంటుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ దీంతో మజ్జిగ మిగిలింది కదండి, దాంతో మజ్జిగ పులుసు చూపిస్తాను, నేను చూసి చూపిస్తానండి మీకు. Thanks for watching KVL Prasanna vlogs.